Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే బెనిఫిట్స్ ఆఫ్ రా బనానా, పచ్చి అరటిని తింటే ఎన్ని రోగాలు నయమవుతాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అరటిపండు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందుకే అరటిపండ్లను ఇష్టంగా తినేవారు చాలామందే ఉంటారు. అయితే పండిన అరటిపండే కాదు, పచ్చి అరటి కూడా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అదెలా అంటే, సీజన్లతో సంబంధం లేకుండా అరటిపండ్లు మార్కెట్లో లభిస్తాయి. వీటిలో పోషకాలు, ఫైబర్ ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇవి మన ఒంట్లో ఉండే మలినాలను బయటకు పంపడానికి, చెడు కొవ్వును తొలగించడానికి ఎంతో సహాయపడతాయి. అంతేకాదు, ఇవి జీర్ణక్రియ పనితీరును కూడా మెరుగుపరుస్తాయి. అలాగే ఓవర్ వెయిట్ను తగ్గించడానికి కూడా తోడ్పడతాయి. నిత్యం ఒక అరటిని తింటే శరీరానికి కావాల్సిన magnesium, potassium, zinc, vitamin A, vitamin B six, vitamin C, phosphorus వంటి పోషకాలు అందుతాయి. ఇవన్నీ మనల్ని ఎన్నో రోగాల నుంచి కాపాడతాయి. ఈ పచ్చి అరటిని మంచిగా ఉడకబెట్టి దానిపై కొద్దిగా ఉప్పు జల్లుకొని తినచ్చు. దీన్ని తింటే మన పొట్ట ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే పచ్చి అరటిని తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పచ్చి అరటిలో రెసిస్టెంట్ స్టార్చ్, ఫైబర్ అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే తిన్న ఆహారం సులభంగా జీర్ణమయ్యేలా చేస్తుంది. మధుమేహులకు పచ్చి అరటి ఎంతో సహాయపడుతుంది. వీటిలో యాంటీబయాటిక్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. డయాబెటీస్ సమస్య తగ్గించడానికి సహాయపడతాయి. పచ్చి అరటిని తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులో ఉండే పీచు పదార్థం పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను కరిగించడానికి సహాయపడుతుంది. ఊబకాయాన్ని నియంత్రిస్తుంది. ఓవర్ వెయిట్ సమస్య నుంచి మనల్ని బయటపడేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. తక్కువగా తీసుకుంటే సులువుగా బరువు తగ్గుతారు. చర్మానికి చాలా మంచిది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు, ఎన్నో విటమిన్లు, ఖనిజాలు అధిక మొత్తంలో ఉంటాయి. ఇవి ముఖంపై ముడతలను తొలగిస్తాయి. సో ఇవండి పచ్చి అరటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడైతే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా కమెంట్ చేయండి. Thanks for watching.